పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులమంటూ తమ భూమిని కబ్జాకు పాల్పడుతూ తమపై దౌర్జన్యానికి పాల్పడుతున్న మధుసూదన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ పులిచెర్ల మండలం రామిరెడ్డిగారిపల్లెకు చెందిన సుబ్బారామనాయుడు కుటుంబ సభ్యులు మంగళవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ 25 సంవత్సరాలుగా తమ అనుభవంలో ఉన్న భూమిని మామిడి తోపును వదిలి వెళ్లిపోవాలంటూ మధుసూదన్ రెడ్డి దౌర్జన్యానికి పాల్పడుతున్నారని తెలిపారు. కాగా తాము ఇంట్లో ఉండగా రౌడీలను తీసుకువచ్చి దాడికి పాల్పడ్డారని, ఈ విషయంపై పోలీసులకు వినతి చేసినా పట్టించుకోలేదని వాపోయారు. మధుసూదన్ రెడ్డి నుంచి ప్రాణహాని ఉందని, తమకు రక్షణ కల్పించాలని జిల్లా ఎస్పీకి వినతి చేసినట్లు తెలియజేశారు.
చూసే కొందికి 12:30 అట్లా అయిపోయింది. మళ్ళీ వచ్చి చూసే కొందికి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినారు. బెదిరించే కొందికి మేము వెళ్ళి లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళే కొందికి మమ్మల్ని తోసేసి డోర్ వేసేసి వెనపక్క నుండి మళ్ళీ మాకు నిప్పు అంటించేసారు. మేము 100 100కు ఫోన్ చేసి చెప్పినాము. చెప్పి ఎస్ఐకి ఫోన్ చేశాము, పక్కన రైతులకు ఫోన్ చేశాము. కొంతమంది ఎత్తారు నిద్రలో, కొంతమంది ఎత్తలేదు. మళ్ళీ అందరూ వచ్చినారు, మమ్మల్ని రక్షించినారు. తలుపు పగలగొట్టి ఆ మంట వెల్లో నుండి బయటికి తీశారు. 10 ఎస్ఐ సార్ కూడా పోలీసు వాళ్ళు పంపించారు. అవన్నీ ఇంటి ముందరంతా ధ్వంసం చేసేసి, ఇల్లంతా ధ్వంసం చేసేసి మాకు భయభ్రాంతులతో ఉండాము. మాకు రక్షణ కావాలి, మాకు మేము ఉండలేకపోతున్నాము, మాకు న్యాయం చేయండి. మేము మాకుండేది అదే పొలము. మధుసూదన్ రెడ్డి అని ఆయనకు ఎనుకు బలమైన సపోర్ట్లు ఉన్నాయి. ఆయన మూడేండ్లప్పుడే ఆయన పట్టాలన్నీ తీసుకున్నాడు. 22 ఎకరాలు ఆయనకు పట్టా ఇచ్చారంట. మాకు మేము 25 ఏండ్ల నుండి ఉండేది మాకు 5 ఎకరాల పొలము. మేము సాకి గుంతలు తవ్వి నీళ్లు గుంతల్లో నుండి పోసిన నీళ్లు పెంచి దాంట్లోకి ఇప్పుడు తరిమేస్తున్నాడు.
అంతా భూములన్నీ ఆ పక్క బాగా జరుగుబాటు అయిన భూములన్నీ పెట్టుకొని ఆయన మాది అడిగి నేను ఇవ్వలేదు అనే దానికి నా మీద కచ్చ కట్టి నా మామిడి చెట్లన్నీ నరికేసినాడు, జేసీబీ పెట్టి పెరికేసినాడు. నేను ఎంఆర్ఓ చెప్పినా, ఎస్ఐకి చెప్పినా, కలెక్టర్కి చెప్పినా, ఎస్పీ గారికి కూడా పోయి మాట్లాడినాము. ఇప్పుడు దాని మీద న్యాయం చేసి మాకు చర్య తీసుకుని నా భూమిలో నన్ను ఉండిచ్చేట్టుగా చేయమని, నా భూమికి నాకు సేఫ్టీ, నన్ను ఎప్పుడు ఏం చేస్తాడు అని భయంగా ఉంది. నా వయసు 80 ఏండ్లు. నన్ను కాపాడాలని కోరుతున్నాడు ఆయన. ఈ వయసులో నన్ను తిప్పించి పెడతా ఉన్నాడు ఆయన. హైదరాబాద్లో కాపురం ఉంటాడు, ఇక్కడ ఉండడు, కనపడడు, మనుషులు పెట్టి పంపిస్తాడు. ఇది ఆయన పేరు మధుసూదన్ రెడ్డిని. అంతా భూములన్నీ ఆ పక్కన్ని పట్టాలు చేసుకొని నాయని మీరు కూడా ఇచ్చేయండి అని చెప్తాడు. మేము ఇచ్చేస్తే ఎక్కడ పోవాలి నాయనా?